ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతా మతిమతేవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయ నివారణకా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దారిద్ర్య దుఃఖౌఘతమో నియంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తివిచ్ఛేదనహేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. హరి ఓం. మనం విశ్వావసునామ సంవత్సరంలోని అంటే 2025-26కి ఈ విశ్వావసునామ సంవత్సరంలోని నవనాయకుల ఫలితాలు చెప్పుకుంటున్నాం. అందులో మూడో భాగంగా నవనాయకుల్లో సైన్యాధిపతి అయినటువంటి సూర్యుడు. ఈ సంవత్సరం సైన్యాధిపతి అయినటువంటి సూర్యుడు రాజు సూర్యుడే, సైన్యాధిపతి కూడా సూర్యుడే అన్నటువంటి విషయాన్ని మనం ముందు రాజు సూర్యుడైతే దేశంలో ఏ పరిస్థితి ఉంటుందన్నటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. తర్వాత రాజు తర్వాత మంత్రి, మంత్రి తర్వాత సైన్యాధిపతి చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు కాబట్టి సూర్యుడే తన దగ్గర సైన్యాధిపత్యం కూడా ఆయనే ఉంచుకున్న కారణం చేత దాని తాలూకా ఫలితం ప్రభావం ప్రకృతి మీద, ప్రజల మీద, రాజ్యం మీద, దేశాల మీద ఏ విధంగా ఉంటుంది అన్నటువంటిది జ్యోతిష శాస్త్రం ప్రకారంగా దాన్ని లెక్క గణన చేసి చెప్పినటువంటి ప్రకారంగా మనం ఆ జ్యోతిష శాస్త్రం చెప్పినటువంటి శాస్త్రంలో చెప్పినటువంటి సూచనల ప్రకారంగా ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇవాళ చెప్పుకుందాం. 2025, 2026 ఈ విశ్వావసునామ సంవత్సరంలోని సైన్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన సూర్యుడు. అంచేత ఆ సూర్యుడు సైన్యాధిపతిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. సైన్యము మరింత పటిష్టంగా తయారవుతుంది. సైన్యాధిపతిగా సూర్యుడు ఉంటే సైన్యం పటిష్టంగా తయారవుతుంది. అంటే వాళ్ళకి ట్రైనింగ్స్, వాళ్ళకి శిక్షణ, వాళ్ళకి సెక్యూరిటీ సంబంధమైనటువంటి విషయాలు ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళని వాళ్ళు ఏ విధంగా రక్షించుకోవాలి అన్నటువంటి విషయం, ఇతరులను ఏ విధంగా రక్షించాలి అన్నటువంటి విషయాల్ని వాళ్ళకి సెక్యూరిటీ పరమైన, రక్షణ పరమైనటువంటి వాళ్ళకి ట్రైనింగ్స్ ఏవైతే ఉన్నాయో బాగా జరుగుతాయని చెప్పి చెప్తున్నారు. తర్వాత సైన్య రంగంలో రక్షణ వ్యవస్థలో రక్షణ వ్యవస్థకు సంబంధించి అనేక మార్పులు జరుగుతాయి. రక్షణ వ్యవస్థలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది వ్యక్తుల గురించి చెప్పుకున్నాం.
అంటే అది నేవీ కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, రక్షణ సంబంధమైనటువంటిది, లేదా మనకి అంటున్నాం ఇప్పుడు మిలిటరీ, కాల్బలం మిలిటరీ కావచ్చు. ఇవి కాకుండా రక్షణకు సంబంధించినటువంటి ప్రజలు రక్షించేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అవనండి, గ్రామాల్లోని, ఊళ్ళల్లోని, దేశంలోని, రాష్ట్రాల్లోని పోలీస్ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో ఇది హోంశాఖ, డిఫెన్స్ శాఖ రెండు రకాలు. దేశాన్ని రక్షించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, దేశంలో ఉండేటువంటి రక్షణ చేసేటువంటి ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసి రక్షించేటువంటిదే ఒక విభాగం ఉంటుంది. అది రెండు అంతా కూడా మొత్తం అంతా కూడా రక్షణ శాఖ కిందకే వస్తుంది కాబట్టి వీళ్ళంతా రక్షణ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి ఇందులో ఈ సంవత్సరం అనేక రకమైనటువంటి మార్పులు జరుగుతాయన్నారు. అంటే అది రక్షణ యుద్ధ సంబంధమైనటువంటి సామగ్రి, టెక్నాలజీస్ రావచ్చు, లేదా వాళ్ళు వాడేటువంటి పరికరాలు కావచ్చు. వాళ్ళకి కూడా డిఫెన్స్ సైంటిఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. అంటే డిఫెన్స్లో సైంటిఫిక్గా ఒక వస్తువుని ఎంత తక్కువ ఖర్చుతో, ఎంత సులువుగా, ఎంత ఉపయోగించవచ్చు, దాన్ని ఎంత తక్కువ ఖర్చుతో ఏ వస్తువు మీద ఎంత ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించిన పరికరాల్లో మార్పులు అవ్వచ్చు, దానికి సంబంధించిన టెక్నాలజీలో మార్పులు రావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్, శిక్షణ, తర్ఫీజు, వీటన్నిటిలోని మార్పులు విశేషంగా వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఈ సైన్యాధిపతిగా సూర్యుడు ఉంటే ఇలాంటివి జరుగుతాయి అంటున్నాడు. అనేక మార్పులు జరిగి అందరికీ సుఖంగా ఉంటుంది అంటున్నారు సైన్యాధిపతి. తర్వాత కొత్త డిఫెన్స్ పరికరాలు, డిఫెన్స్ పరికరాలు అంటే రక్షణ పరికరాలు, అది యుద్ధ విమానాలు అవ్వచ్చు, లేదా షిప్పులు అవ్వచ్చు, లేకపోతే దానికి సంబంధించి జలాంతర్గాములు అంటే సముద్రం మీద రక్షించేటువంటివి, అలాగే గాలిలో రక్షించేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ పరికరాల్లోని మార్పులు వస్తాయి. సైన్స్ రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళకి బాగుంటుంది అంటున్నారు, అందులో మార్పులు వస్తాయి. తర్వాత యుద్ధ సామగ్రికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అవి. తర్వాత శత్రువులను పసిగట్టేటువంటి కొత్త పరికరాలు. శత్రువులను అంటే మామూలు ఈ శత్రువులు కాదు, మనం దెబ్బలాడుకుంటే ఇద్దరి మధ్యన ఉండే శత్రువులను పసిగట్టేటువంటి యంత్రాలు ఇవి ఒక రకమైతే, డిఫెన్స్లో శత్రువులను పసిగట్టేటువంటి ఆకాశంలోని, అలాగే జలంలోని, అలాగే భూమి మీద, పర్వతాల మీద, భూమి మీద కనిపెట్టేటువంటి శత్రువుల తాలూకా వాళ్ళ డిఫెన్స్ పరికరాల ద్వారాగా శత్రువుల తాలూకా జాడని పసిగట్టి వాళ్ళ వస్తువులు పసిగట్టేటువంటి పరికరాలు మన భారతదేశంలో ఎక్కువగా ఈ సంవత్సరం రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. వీటిలో కూడా మార్పు వస్తుంది ఈ యంత్రాల్లో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు, ఇంకా ఏం విషయాలు చెప్తున్నారు అన్నటువంటిది మనం చెప్పుకుందాం. తర్వాత శత్రువులను పసిగట్టేటువంటి కొత్త పరికరాలు అందుబాటులోకి వస్తాయట. తర్వాత ప్రపంచంలో అనేక దేశంలో రాజులు యుద్ధానికి కాలు దువ్వుతూ ఉంటారు. మనం ముందు రాజు సూర్యుడిగా ఉన్నప్పుడే ఈ విషయాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు రాజు మంత్రి, రాజు ఈ శాఖ సైన్యాధిపత్య శాఖ కూడా రాజే చేస్తూ నిర్వహిస్తున్నందువల్ల, సూర్యుడే నిర్వహిస్తున్నందువల్ల ఆ ప్రభావం ఇక్కడ కూడా ఉంటుంది. ప్రతి వాడు కూడాను రాజు దేశాన్ని పరిపాలించేవాడు ఇంకో దేశాన్ని పరిపాలించే రాజు మీద కయ్యానికి మీతో యుద్ధం చేస్తాం అన్నట్టుగా కాలు దువ్వుతూనే ఉంటారు అన్నటువంటి యుద్ధ ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది సుమా. వివాదాలు కూడా అలాగే ఉంటాయి రెండు దేశాల మధ్య అని చెప్పి చెప్పబడుతున్నాయి. ప్రపంచ దేశాల్లో అలా ఉంటాయని చెప్పి చెప్పబడుతున్నది. ఇంకా ఏంటి విశేషాలు? తర్వాత సరిహద్దు ప్రాంతములలో ఉద్రిక్తతగా ఉంటుంది. ఆ సరిహద్దు ప్రాంతాల్లోనూ ఉద్రిక్తత ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. ఇంతకుముందు కన్నా ఎక్కువగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. తర్వాత దేశంలో కొన్ని వస్తువులు, ఆహార ధాన్యాలు అధిక ధరలతో ఉంటాయట. దేశంలోనే కొన్ని వస్తువులు మనం ఇందాక చెప్పుకున్నాం, వజ్రాలు, బంగారం, వెండి, రాగి, ఇవన్నీ కూడా సూర్యుడికి సంబంధించినటువంటి లోహాల్లో ప్రధానమైనటువంటిది రాగి, కాపర్. ఇది ప్రపంచంలో పురాతనమైనటువంటి వస్తువు మెటల్స్లో ఈ రాగి, కాపర్ ఒకటి. ఈ కాపర్కి ప్రాధాన్యత పెరుగుతుంది, దీని వినియోగం పెరుగుతుంది. ఇప్పటికే కాపర్ వినియోగం చాలా ఉంది. టెక్నాలజీస్లో ఉపయోగిస్తున్నారు, కరెంట్లో ఉపయోగిస్తున్నారు, తర్వాత బాయిలర్స్లో వాటిలో వాడేటువంటి కొన్ని వీటిలో టెంపరేచర్ మెయింటెనెన్స్కి దాన్ని ఉపయోగిస్తున్నారు, స్టీమ్లో ఉపయోగిస్తున్నారు కాపర్ గొట్టాలని. అంచేత ఈ రాగి వినియోగం పెరుగుతుంది, రాగికి గిరాకీ పెరుగుతుంది, అంటే దానికి విలువ పెరుగుతుంది అంటున్నారు రాగికి కూడాను. బంగారం, వజ్రాలు, వెండి అవి ఎలాగా ఉన్నటువంటివే. అయితే మనం సైంటిఫిక్ సంబంధించినటువంటి లోహాలు ఏవైతే ఉంటాయో వాటికి విలువ పెరుగుతుంది. అంటే మనం అనుకుంటున్నాం ఇప్పుడు ఇంధనాలకు సంబంధించిన యురేనియం అవనండి, ప్లూటోనియం అవనండి, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి ఎలాగా విలువైనటువంటివి అవి. కానీ ఇక్కడ లోహాల విషయంలో చెప్తున్నాడుగా, అవి లోహాలు అయినప్పటికీ ఇవి మనం తీసుకోవాలి ప్రధానంగా సూర్యుడికి సంబంధించినటువంటి విషయంలోనే. అంచేత సైన్యాధిపతిగా సూర్యుడు ఉన్నప్పుడు ఈ లోహాలకి వీటికి కూడా అధిక ధరలు పెరుగుతాయి అని చెప్పి చెప్తున్నాడు. దేశంలో కొన్ని వస్తువులు, ఆహార ధాన్యాలు కూడా రేట్లు పెరిగిపోతాయట అని చెప్తున్నాడు. పప్పు జాతులకి, సుగంధ ద్రవ్యాలకి రేట్లు పెరుగుతాయి. ప్రజలు కొన్ని చోట్ల ఆహార లోటు ఎదుర్కొంటారు. కొన్ని దేశాల్లోనవనండి, మన దేశంలోనే కొన్ని చోట్ల అవనండి, అక్కడ వాళ్ళు ఆహారపు లోటు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు అంటున్నారు. అంచేత ఉంటాయి అంటున్నారు. ఆహార లోటు రెండు విధాలుగా ఉండవచ్చు. పంట లేకపోవచ్చు, సప్లై లేకపోవచ్చు, కొనుక్కోవడానికి డబ్బు లేకపోవచ్చు, పేదరికం అయి ఉండొచ్చు, అక్కడ ఏదటా కావచ్చు, లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట అక్కడ నష్టం పోయి వాడికి ఆహార లోటు రావచ్చు. అంచేత ఇలాంటి ఆహార లోట్లు ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది కొన్ని ప్రాంతాల్లో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఆకలితో మరణించేటువంటి వారి సంఖ్య కూడా కొంత లెక్కలో వస్తుంది అంటున్నారు ఈ సంవత్సరం. అంచేత అది దేశంలో అవ్వచ్చు, నేబర్ కంట్రీస్ అంటే మనకి చుట్టుపక్కల ఉండేటువంటి దేశాల్లో అవ్వచ్చు, లేదా ప్రపంచ దేశాల్లో ఇప్పటికే కొన్ని దేశాల్లోని ఆహారం లేక చాలా బాధపడుతూ మట్టిని తినేటువంటి దేశాలు కూడా ఉన్నాయి. మట్టినే తింటారు అక్కడ ఆహారంగాను, అలాంటి దేశాలు కూడా ఉన్నాయి. అందుచేత భగవంతుడు మనకి కడుపు నిండా ఇంత అన్నం పెట్టాడంటే అది తిని మనం ఎంత అదృష్టవంతులమో, మనం చక్కగా కొనుక్కోవడానికి దొరుకుతున్నది. అది కొనుక్కోవడం కోసం మనం కష్టపడి ఉద్యోగం చేసుకుంటున్నాం, దానికి తగినటువంటి ధనం సంపాదించుకొని దాంతో తింటున్నాం. ఆ ఉద్యోగం లేదు, కొనుక్కోవడానికి వస్తువు లేదంటే డబ్బు ఉండి ఉపయోగం ఏమిటి? కొన్ని దేశాలు అలాంటి మట్టిని తిని బతుకుతున్నారు వాళ్ళు. అంచేత వాళ్ళకన్నా మనం ఎంతో అదృష్టవంతులు. కళ్ళు మూసుకొని మనం చక్కగా ఆహారాన్ని ఈ వండుకొని తెచ్చేసుకొని బియ్యం పోసేసుకొని తినేసి వండేసుకుంటున్నాం అంటే మనం ఎంత అదృష్టవంతులో. దేవతలు మనకి ఎంత అదృష్టమైనటువంటి స్వర్గం లాంటి భూమిలో పుట్టించాడో మన భారతీయుల్ని మనం తెలుసుకోవాలి. అది అందుకే స్వర్గం లాంటిది భారతీయ భూమి అంటే అంత గొప్పది అంటానికి విశేషం అది. అందుచేత ఆహారపు లోటుతో ఆహారం లేనటువంటి కారణం చేత తిననటువంటి కారణం చేత చచ్చిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందులోని ఈ ఆహారంతో చనిపోయే వాళ్ళ సంఖ్య కూడా ఈ సంవత్సరం పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి సుమా అంటున్నారు. అంత ఆహారం లోటు అంత ఉంటుంది కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో అని చెప్తున్నారు. ఆకలి మరణాలు ఉంటాయని. తర్వాత అధిక రేట్ల వల్ల ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం అంటున్నారు. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. తర్వాత అంతరిక్ష పరిశోధనలు నూతనంగా జరుగుటకు అనేక ప్రయత్నాలు సైంటిస్టులకు ఫలిస్తాయి. ఈ సంవత్సరంలోని గొప్పతనం ఏంటంటే సైంటిస్టులు ఎవరైతే ఉంటారో, పరిశోధనలు చేసేటువంటి సైంటిస్టులు, ఏ పరిశోధన అంటే కానివ్వండి, సైంటిస్ట్ అంటే అతని పని పరిశోధనే. ఉన్నటువంటి దాన్ని డెవలప్మెంట్ చేయడం కానీ, లేదంటే ఉన్నటువంటి వస్తువుని ఇంకా దాన్ని అభివృద్ధి చేయటం కానీ, లేదా ఉన్నటువంటి దానికి సదుపాయాలు ఫెసిలిటీస్ ఎక్కువ చేసి వినియోగం తొందరగా అయ్యేటట్టుగా చేయటం కానీ, దాని తాలూకా పనితనం టైం తగ్గించి పని ఎక్కువ జరిగేటటువంటి కానీ, దాని తాలూకా ఖర్చు, ఇంధన ఖర్చు గట్టా తగ్గించి దాన్ని తొందరగా పనిచేయటం కానీ, ఇలాంటివన్నీ చేయటం దీని సైంటిస్టులు అన్ని రకాలుగా ఉన్నారు. అలాగే ఆరోగ్య విషయంలో సైంటిస్టులు ఉన్నారు. కొత్త కొత్త ఔషధాలను కనిపెట్టడం, ఆ రోగాలను నయం చేయటానికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేయటం అదంతాను. అంతే ఈ సంవత్సరం సైంటిస్టులకి అనుకూలమైనటువంటి కాలం. అందులోకి వాయు సంబంధంలోనే అంటే ఆకాశ సంబంధంలోని అంటే అంతరిక్ష పరిశోధనల సంబంధంలోని భారతదేశంలో ఉండేటువంటి సైంటిస్టులకి కాకుండా మేము మిగతా సైంటిస్టులు అందరినీ చెప్పుకోవచ్చు, ప్రపంచంలో సైంటిస్టులు చెప్పుకోవచ్చు. కానీ మనం మన భారతదేశాన్ని తీసుకుంటే ఈ సంవత్సరం సైంటిస్టులకి చాలా బాగుంటుంది రీసెర్చ్లు చేసేటువంటి వాళ్ళకి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏమిటి చెప్తున్నారు విషయం చెప్పుకుందాం. అంతరిక్ష పరిశోధనలు నూతనంగా జరుగుతాయి అంటున్నారు. అనేక ప్రయత్నాలు సైంటిస్టులకు ఫలిస్తాయి, ఫలించేటువంటి సమయం ఇది. తర్వాత అద్దకం అంటే మనం మామూలుగా చెప్పుకునేటువంటిది ఏంటంటే ఈ కాటన్ శారీస్ మీద రంగులు వేయటం, వాటి డిజైన్స్ వేయటం, దానికి సంబంధించినటువంటి వాళ్ళు దానికి సంబంధించిన పని అది పెరుగుతుంది. అలాగే చేనేత వారికి బాగుంటుంది. పేపర్ మిల్లు పరిశ్రమలు, పంచదార ఫ్యాక్టరీలు, వీటన్నిటికీ చెరుకు పంచదార వీటన్నిటికీ కూడా ఈ సంవత్సరం సూర్యుడు ఈ సైన్యాధిపతి అయిన కారణం చేత, రవి సైన్యాధిపతి అయినటువంటి కారణం చేత ఈ విధంగా అన్నిటికీ కూడా బాగుంటుంది ఈ సంవత్సరం అని చెప్పి చెప్పబడుతున్నది. అందుచేత ఇక్కడ మనం ఈ రాజాధిన నాయకుల్లోని సూర్యుడు మంత్రిగా, మంత్రుల్లో సైన్యాధిపతి ప్రధానమైనటువంటి వాడు కాబట్టి సూర్యుడు ఆ సైన్యాధిపతిని కూడా సూర్యుడు తీసుకొని ఏ విధంగా ఆ విభాగాన్ని నిర్వర్తిస్తే ఫలితం ఏమొస్తుంది అన్నటువంటి విషయాన్ని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినటువంటి ఫలితాన్ని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. మిగతా విషయాన్ని మళ్ళీ మనం తర్వాత చెప్పుకుందాం. నవనాయకుల్లో మిగతా విషయాన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఓం.